హాయ్. పాప చూడండి ఆరెంజ్ తింటుంది. ఈ పాప చూడండి పాలు తాగుతుంది, ఎలా పాలు తాగుతుందో. అయితే ఇప్పుడు మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, ఆకాశం చూడండి ఎలా ఉందో. ఆకాశం మచ్చలు మచ్చలు, ఏమంటారు, పులియా సింహమా లేకపోతే ఏ రూపంలో ఉందో చెప్పండి. ఆకాశం చాలా బాగుంది కదా, చారలు చారలతోటి. అలాగే అక్కడి నుంచి ఒకటి వస్తుంది నల్ల మబ్బు, అది వచ్చి ఇప్పుడు మాకు వాన పడిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే, మన తెలంగాణలో మన ఇంటి ముందటి నుంచి చూస్తే ఆకాశం ఎంత ఎత్తున కనిపిస్తుందండి. కానీ కర్ణాటకలో మేమున్న దగ్గర చాలా కిందికి కనిపిస్తుందండి ఆకాశం. ఇక్కడికి అక్కడికి చాలా డిఫరెంట్ ఉంటుంది. చూడండి, అది వస్తుంది కదా అక్కడి నుంచి. ఇప్పుడు వాన పడుతుందండి మాకు, ఇంకా ఫుల్ వాన పడుతుంది. చూడండి, ఇంతకుముందు నేను చూపించిందంతా ఒక రూపము ఒక రంగులో ఉండే, ఇప్పుడు చూడండి ఇంకో రంగులోకి మారింది.
కాకి వెళ్తుంది.
ఆకాశం చూడండి మనకు రంగులు మారుస్తుంది కదా, ఏంటది? ఊసరవెల్లి. ఊసరవెల్లి రంగులు మార్చినట్టు కొంచెం సేపట్లోనే ఎన్ని ఎన్ని రంగులు, ఎన్నెన్ని కలర్లు, ఎంతెంత మారుస్తుందో చూడండి.